హలో.
హలో,
వందనాలు సార్.
వందనాలు. ఎవరు?
మాది నాయుడుపేట.
నాయుడుపేట.
నాయుడుపేట సార్ మాది.
మీ పేరు?
మీరు ఎక్కడ ఉంటారు సార్ మీరు?
మీ పేరు?
నా పేరు రమణమ్మ సార్. నేను చర్చికి పోతాను. నా కడుపులో ప్రాబ్లం ఉంది, ఒకరోజు ప్రార్థన చేసేదానికి వస్తారా మా ఇంటికే?
నేనా?
మీరేంటి సార్?
సరే. కడుపులో నొప్పి ఉందా?
ఏం సార్?
కడుపులో నొప్పి ఉందా?
కడుపులో గడ్డ ఉన్నది సార్. ఆ కడుపులో
ఎప్పటి నుంచి ఉంది?
అది అయిపోతుంది సార్, మూడు నెలల దాకా ఉండాలి సార్ అట్నే.
సరే, ప్రార్థన చేయాలటైతే.
ప్రార్థన రండి, ప్రార్థన పెట్టుకుంటాము.
సరే.
ఆదివారం అయినా పర్వాలేదు సార్ వచ్చినారంటే.
సరే
రోజు చర్చికైనా పోకుండా ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటాను.
సరే, నేను ప్రస్తుతం బయట ఉన్నాను. వెళ్ళంగా
ఏ ఊరు సార్? ఏ ఊరు?
నేను ఉండేది నెల్లూరు.
నెల్లూరా? సరే సార్.
సరే, నేను వస్తాను. లేకపోతే ఈ మా బ్రదర్ ఉన్నారు, ఆయన కూడా ప్రార్థన బాగా చేస్తాడు.
మీరు కూడా రండి సార్, మీరు పాస్టర్ రండి సార్. మీకు భోజనం కావాల్సింటే ఇక్కడే ఏర్పాటు చేస్తానులే సార్.
సరే సరే, నేనే వస్తాను.
సరే సార్, భోజనం కూడా మీరు అన్నం కూడా ఇక్కడే వండి పెడతాను, ఇక్కడే భోజనం చేసి వెళ్తురు.
సరే, ఓకే,
బాగాలేదు సార్, ఒక ప్రార్థన చేసి సార్.
తప్పకుండా తప్పకుండా.
నెల్లూరు సరే, నెల్లూరుకు రమ్మంటే వస్తాం సార్, అడ్రస్ అని చెప్పారంటే.
అదేనమ్మా, నేను బయట ఉన్న ట్రాఫిక్లో వెళ్ళంగానే నేను ఫోన్ చేస్తాను. ఓకే.
సార్, నెల్లూరుకైనా వస్తాం రమ్మంటే, ఒకవేళ ప్రార్థన చేద్దరు.
సరే, చర్చికి వెళ్ళంగానే ఫోన్ చేస్తాను. ఓకే,
ఇంటికి వెళ్ళి నాకు చేయండి సార్, కన్ఫామ్గా చేయాలి మీరు.
తప్పకుండా తప్పకుండా.
సరే, ఉంటాను sir, thanks sir.
Okay okay okay.